మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేరు రిజర్వాయర్ వద్ద ఉన్నాం. ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్ మొంతా తుఫాన్ కారణంగా రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసిందో వాటికి అనుగుణంగా కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అధికారులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలని, నీటి విడుదల సమస్యను వెంటనే నిర్వర్తించాలని, పైనుంచి ఏదైతే జడేరు మడేరు ప్రాంతాల నుండి నీరు ఎక్కువగా ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్లోకి వస్తుందో ఆ నీటి సాంద్రతను బట్టి ఏదైతే దిగువ ప్రాంతాలు ఏడు మండలాలు నలభై ఏడు వేల ఎకరాల రైతాంగం ఉన్నారో వాళ్ళందరినీ కూడా అప్రమత్తం చేసే విధంగా దిగువ ప్రాంతాలకు వదిలే విధంగా ఏదైతే ఈ మూడు రోజుల వ్యవధిలో ముందు రోజు వెయ్యి క్యూసెక్కులు, తర్వాత రోజు పదిహేను వందల క్యూసెక్కులు, తర్వాత రెండు వేల ఐదు వందల క్యూసెక్కులు, నిన్నటికి మూడు వేల ఐదు వందల క్యూసెక్కులు నిన్న మధ్యాహ్నానికి విడుదల చేయగా మంగళవారం సాయంత్రం ఆరు గంటల నుండి ఈ నీటిని దిగువ ప్రాంతాలకి ఐదు వేల క్యూసెక్కులుగా వదలడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే డిఈ ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అసలు ఈ యొక్క మొంతా తుఫాన్ ప్రభావం ఏంటి, పైనుంచి నీరు ఎలా వస్తుంది, అలాగే దిగువ ప్రాంతాలకు ఎంత వదులుతున్నారు?
గత కొద్ది రోజులుగా మీరు చూసినట్లయితే మన మొంథా తుఫాన్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ పర్టికులర్ ఏలేరు రిజర్వాయర్ ప్రాంతంలో అయితే మనం అనుకున్నంతగా వర్షపాతం అయితే లేదు. ఏలేరు రిజర్వాయర్ క్యాచ్మెంట్ ఏరియాలో కూడా ఈరోజు ఉదయం వరకు కూడా ట్వంటీ ఎంఎం అనే చాలా లైట్ రెయిన్ఫాల్ ఉంది కాబట్టి మనకి ఇన్ఫ్లోస్ కూడా తక్కువే ఉన్నాయి. కానీ రానున్న ఈ రెండు రోజులు కూడా దృష్టిలో పెట్టుకొని పై అధికారుల సూచనల మేరకు మరియు గౌరవ కలెక్టర్ గారి సూచనల మేరకు మనం నీటిని కిందకి విడుదల చేస్తున్నాము. ఇప్పుడు దాదాపు ఐదు వేల క్యూసెక్ల వరకు నీటిని విడుదల చేస్తున్నాము. ఇలా చేయడం వల్ల గత రెండు రోజులుగా మనం దాదాపు పాయింట్ త్రీ టీఎంసీని తగ్గించాము. ఇరవై నాలుగు టీఎంసీలు గాను ప్రస్తుతం మనకి ఇరవై ఒకటి పాయింట్ ఏడు ఆరు టీఎంసీలు మనకి నీటి నిల్వలు ఉన్నాయి. పైనుంచి పైన వర్షపాతం లేకపోవడం, ఇన్ఫ్లోస్ తగ్గడం వల్ల ప్రస్తుతానికి మీద ఎలాంటి ప్రభావం లేదు. ఒకవేళ కనుక వర్షం పెరిగిన ఎడల కింది ప్రాంతాలను దృష్టిలో పెట్టుకొని పై అధికారుల సూచనల మేరకు రెవెన్యూ వారితోటి, పోలీస్ శాఖ వారితోటి, ఇతరులతోటి చర్చించి పై అధికారుల సూచనల మేరకు మేము హెచ్చు తగ్గుల్ని చేసి లెవెల్ మెయింటైన్ చేస్తాం.
అంటే ఇప్పుడు ఏదైతే పైనుంచి జడేరు మెడేరు ప్రాంతాల నుండి వాటరు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయంటారు ఈ మూడు రోజుల్లో?
అంటే మనకి క్యాచ్మెంట్ ఏరియా పైన మన అడ్డతీగల వైపు, మన పైన వైగంగవరం, రాయవరం ఈ ప్రాంతాల్లో కనుక చింతపల్లి కనుక భారీ వర్షాలు పడితేనే మనకి పైనుంచి నీరు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. గత గత రెండు రోజులుగా అయితే అలాంటి ప్రభావం ఏం లేదు. పైగా మన మాకున్న సమాచారం ప్రకారం అయితే ఆ ప్రాంతంలో మరి హెవీ రెయిన్ఫాల్స్ అయితే ఎక్స్పెక్టెడ్ రెయిన్ఫాల్స్ లేవు కాబట్టి మనకి అంత ఎక్కువగా ఇన్ఫ్లోస్ రావనే సమాచారం మనకి ప్రస్తుతానికైతే ఉంది. కాకపోతే తుఫాన్ ఎవరు కూడా ఎగ్జాక్ట్గా మనం ఇది చేయలేము కాబట్టి మా మన జాగ్రత్తలు మనం ఉంటూ లెవెల్ని దించాం కాబట్టి ఒకవేళ వాటర్ వచ్చినా కూడా ఆ వన్ టీఎంసీ ఆఫ్ వాటర్ వస్తుంది కాబట్టి మనకు ప్రమాదం అయితే ప్రస్తుతానికైతే ఏ ప్రమాదం లేదండి.
అంటే ఏలేరు రిజర్వాయర్కి ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ప్రాజెక్టుకి పది గేట్లు ఉన్నాయి. ఈ పది గేట్లలో మూడు గేట్లను ఎత్తి ఈ యొక్క మూడు గేట్ల ద్వారా కూడా నీటిని కిందకి విడుదల చేయడం జరుగుతుంది. అయితే పొరపాటున రేపు ఎక్కువగా నీరు చేరి గేట్లు ఎత్తే పరిస్థితి, పూర్తిగా పది గేట్లు ఎత్తే పరిస్థితి వస్తే అప్పుడు పూర్తి స్థాయిలో ఇక్కడ మీ అధికార యంత్రాంగం చేయగలరంటారా?
ఖచ్చితంగా చేయగలం. ఎందుకంటే దీని యొక్క పూర్తి సామర్థ్యం రెండు లక్షల ఎనభై ఐదు వేల క్యూసెక్కులు ప్రస్తుత సామర్థ్యం. మొత్తం మనం నీటి విడుదల రెండు లక్షల ఎనభై ఐదు వేల వరకు మనం నీటి విడుదల చేసే సామర్థ్యం ఈ గేట్లకు ఉంది. కాకపోతే మనకి ఇప్పుడు వరకు ఐదు వేల క్యూసెక్కులు మాత్రం ఎత్తాం. అంటే దీనికి ఉన్న సామర్థ్యంలో రెండు పర్సెంట్ కూడా కాదు. ఎంత పెరిగినా కూడా ఇంకొక రెండు మూడు వేలు పెరిగినా కూడా ఇంకో వన్ పర్సెంట్ పెరుగుతుంది తప్ప, కాబట్టి వేరే గేట్లు ఆపరేట్ చేయాల్సిన అవకాశమే లేదు, అవసరం అవసరం పడదు. ఈ మూడు గేట్ల ద్వారానే నీటిని విడుదల చేస్తాం. ఒకవేళ అవసరం పడినా పూర్తి పది గేట్లు ఆపరేషన్లో ఉన్నాయి, గ్రీజింగ్ అంతా చేసుకున్నాము, పవర్ అంతా దీనిగా ఉంది, మనకి జనరేటర్స్ కూడా బాగా పనిచేస్తున్నాయి కాబట్టి మనకి ఎలాంటి ఇబ్బంది లేదు.
అంటే ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్కి నీరు అందించే గేట్ ఏదైతే ఉందో అది గతంలో ఆగిపోవడం జరిగింది. దాని మరమ్మతులు కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. ఒకవేళ అటు నుండి ఏమైనా ఇబ్బందికర వాతావరణం ఉంటే అలాగే స్టీల్ ప్లాంట్కి వెళ్ళే దారిలో గతంలో కూడా ఇలాంటి వరదల్లో గట్టు కట్టలు తెగి గ్రామాలను ముంచేయడం జరిగింది. దీనికి సంబంధించి అక్కడ ఆ ప్రజలకు ఎటువంటి ఇది చేస్తారో, అలాగే ఈ గేటు విషయంలో పూర్తి స్థాయిలో నీరు వెళ్తే పరిస్థితి ఏంటి?
మనకి లెఫ్ట్ లెఫ్ట్ మెయిన్ కెనాల్లో ప్రస్తుతానికైతే నూట డెబ్బై ఐదు క్యూసెక్లుగా మనం పంపిస్తూ ఉన్నామండి. వారి కనుక అవసరం లేకుంటే మనకి రెండు గేట్లు కూడా క్లోజ్ చేసినా కూడా కొంత లీక్ మీరు ఏదైతే అన్నారో ఆ గేట్ చిన్న ప్రాబ్లం వల్ల అందులో ముప్పై క్యూసెక్లు మాత్రమే కిందకి లీకేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముప్పై క్యూసెక్లకి మనది ఎల్ఎంసీ దాదాపు మూడు నాలుగు వందల టీ క్యూసెక్లు వచ్చినా కూడా మన ఎల్ఎంసీకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆ గేటు ఒకవేళ లీక్ అయినా కూడా ముప్పై టీఎంసీలు మించి అవ్వదు. నీరు ఎక్కువ కనుక వస్తే మనకి రెండు ఎస్కేప్లు ఉన్నాయి, పంపా దగ్గర ఒకటి, మన తాండవ దగ్గర రెండు ఎస్కేప్లు ఉన్నాయి కాబట్టి ఎస్కేప్ల ద్వారా కూడా నీళ్లు పంపించే అవకాశం ఉంది. కాబట్టి నీరు గట్ల మీద నుంచి పొరలి పొరలి పొలాలను ఇబ్బంది పెట్టడం కానీ గట్లు తెగే ప్రమాదం అయితే ప్రస్తుతానికైతే ఈ వర్షపాతానికి అయితే లేదు.
అలా గేట్లు మొత్తం ఎత్తాల్సిన పరిస్థితి వచ్చి ఆ క్రైన్ ఉపయోగించాలంటే ఈ క్రైన్ అనాది కాలంగా పనిచేయకుండా ఉండిపోయింది. దీనివల్ల ఏమన్నా మనకి యూజ్ ఉందంటారా?
ప్రస్తుతానికైతే క్రేన్ క్రేన్ తోటి క్రేన్ కేవలం గేట్లని గేట్లని మరమ్మతులు చేయడానికి, అంటే గేటు ఇన్స్టాల్ చేసినప్పుడు కానీ తీసేటప్పుడు కానీ మాత్రం గేటుని ఉపయోగిస్తాము. మనం గేట్లని ఓపెన్ చేయడానికి డైరెక్ట్గా మనకి పైన మాన్యువల్గా మనం చేయొచ్చు. కాబట్టి ఈ క్రేన్ తోటి ఇప్పుడుకున్న పరిస్థితులకి ఎటువంటి సంబంధం లేదు కాబట్టి మనకి ఎలాంటి ప్రమాదం అయితే ప్రస్తుతానికైతే లేదండి.
అలాగే ఇప్పుడు పురుషోత్తమ ఎత్తిపోతల పథకం నుంచి గతంలో ఏలేరులో నీరు తగ్గుముఖం పట్టిందని చెప్పేసి పురుషోత్తమ పట్టణం నుంచి వదలడం జరిగింది. అవి ఇప్పుడు ప్రస్తుతానికి నిలుపుదల చేశారు. నిలుపుదల చేస్తే ఎన్ని రోజులు అయ్యింది నిలుపుదల చేసి?
పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి ఈ మనం వర్షం వర్షం లేనప్పుడు ఈ రిజర్వాయర్ నింపడానికి పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి వాటర్ తెచ్చుకున్న మాట వాస్తవమే. మనం దాదాపుగా అక్టోబర్ పది పదకొండు పదకొండో తారీఖున పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేయడం జరిగింది. ఆ తర్వాత పైనుంచి వచ్చిన కొండల వల్ల కొద్దో గొప్ప నీరు వచ్చి చేరడం జరిగింది. కాబట్టి మనం ఇరవై రెండు టీఎంసీలో ఉండేవాళ్ళము. ఈ గత తుఫాను దృష్టిలో పెట్టుకుని నీటి విడుదల చేయడం అంటే వల్ల ఇరవై రెండు నుంచి ఇరవై ఒకటి టీఎం ఇరవై ఒకటి పాయింట్ ఐదు టీఎంసీలకి మనం ఆల్రెడీ డౌన్ అయ్యాము. దాదాపు మూడు టీఎంసీల క్వశ్చన్ మనం పెట్టుకున్నాం. పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఆపేసి దాదాపుగా పదిహేను రోజులు అవుతుందండి.
ఓకే. అలాగే ఇక్కడ ఈ యొక్క పది గేట్ల నుండి మూడు గేట్లు ఎత్తి ఐదు వేల క్యూసెక్లు వదులుతున్నారా? టోటల్ అటు పవర్ ప్లాంట్కి ఇటు ఏదైతే స్టీల్ ప్లాంట్ ఉందో దానికి మొత్తం కలిపి ఐదు వేల క్యూసెక్లు
మొత్తం కలిపి ఐదు వేలు అండి. మనం ఇక్కడ ఇక్కడ మనకి కేవలం నాలుగు వేల నాలుగు వందలు, అక్కడ ఆరు వందలు, ఇక్కడ వంద, ఐదు వేల ఐదు వేల కొంత మధ్యలో మనం విడుదల చేస్తున్నాం.
Okay okay sir, thank you. ఇది పరిస్థితి మనం గమనించాం కదా. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఎటువంటి ప్రమాదం లేదు. వచ్చిన నీరుని కన్నా ఎక్కువగా నీరు కిందికి వదలడం జరుగుతుంది. ఏదైతే పల్ల ప్రాంతాలు ఉన్నాయో వాటి వాటికి వదలడం జరుగుతుంది. ఒకవేళ ఇంకా మూడు రోజులు ఈ యొక్క మొంతా తుఫాన్ ప్రభావం ఉంది కాబట్టి ఏదైనా పైన జడేరు మడేరులో వర్షాలు కురిసి ఇబ్బంది పడే పరిస్థితి వస్తే మాత్రం అటువంటి ఇబ్బందుల్ని కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఇక్కడ డిఈ గారు తెలపడం జరిగింది. అలాగే పల్ల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఏడు మండలాల ప్రజలు సురక్షిత ప్రాంతాలకు ఇప్పటికే అధికారులు ఏదైతే రెవెన్యూ, పోలీసు, అలాగే కొంత రాజకీయ పార్టీలు పార్టీల నాయకులు కూడా వాళ్ళని ఖాళీ చేయించే పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఈ యొక్క ఎక్కడికక్కడ నిరాశ్రయులు ఉంటారో వాళ్ళకి షెల్టర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నెంబర్లు కూడా మన అధికార న్యూస్లో చూడొచ్చు. ఇలా ఇప్పుడు ఇక్కడైతే మాత్రం ప్రస్తుతానికి ఎటువంటి ప్రమాదం లేదు. ఆ ప్రమాద నివారణకి ఏలేరు రిజర్వాయర్కి సంబంధించి పెద్దాపురం, సామర్లకోట, అలాగే ఏలేశ్వరం ఇలా అవసరమైతే అక్కడి నుంచి కూడా అధికారులని అలాగే మెన్నను కూడా తీసుకొచ్చి ఇక్కడ పనిచేయించే పరిస్థితి ఉంది. ప్రస్తుతానికైతే అధికార గణం ప్ర ప్రకారం ఎవరూ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి అయితే లేదు. రానున్న కాలంలో ఎక్కువగా నీరు చేరితే ఏలేరు రిజర్వాయర్లోకి దిగువ ప్రాంతాలకు వదలాల్సిన పరిస్థితి వస్తే మాత్రం తప్పనిసరిగా నలభై ఏడు వేల ఎకరాల రైతాంగం, అలాగే ఏడు మండలాల గ్రామాల ప్రజలు, ఈ యొక్క ఏలేరు సెలయేరుకి దగ్గరగా ఉన్న ప్రాంత ప్రజలు, రైతాంగం, పశు పక్షాదులు వీళ్ళంతా కూడా సురక్షితంగా ఉండడానికి ఇప్పటికే చర్యలు గవర్నమెంట్ చేపట్టింది కాబట్టి ప్రభుత్వానికి మద్దతుగా అవకాశం కల్పించాలని చెప్పేసి ఇక్కడ కోరడం జరిగింది, అధికార న్యూస్ ద్వారాగా కోరడం జరిగింది. అలాగే ఇప్పుడు మనం ఏదైతే ఈ యొక్క ప్రాంతంలో ఏలేశ్వరం ఏలేరు రిజర్వాయర్కి సంబంధించి దగ్గరగా అప్పన్నపాలెం బ్రిడ్జి ఉందో అది గత ఐదు సంవత్సరాలుగా ఇబ్బందికర వాతావరణంలో ఉందో అక్కడ ప్రజలు వాటి తీరు, ఆ యొక్క అప్పన్నపాలెం వారధి తీరు, వీటన్నింటినీ కూడా ఇప్పుడు మనం మన అధికార న్యూస్లో చూసే ప్రయత్నం చేద్దాం.
ప్రత్తిపాడు నియోజకవర్గంలో కూడా ఎక్కడా కూడా ఈ మొంతా తుఫాను ఎఫెక్ట్ అన్నది దాని ప్రభావం వల్ల ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని చోట్ల రక్షణ సహాయ చర్యలు మేము చేపట్టడం జరిగింది. అదేవిధంగా తిమ్మరాజు చెరువుకు సంబంధించి కూడా ఇప్పుడు నేను అధికారులని తో మాట్లాడటం జరిగింది. ఇక్కడి నుంచి రిజర్వాయర్ నుంచి వెళ్ళే ఫ్లోది మనం తిమ్మరాజు చెరువుకి వెళ్ళేదాన్ని ఆఫ్ చేసాం. అందుకని తిమ్మరాజు చెరువు కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఏమన్నా తిమ్మరాజు చెరువులో ఏమన్నా గట్లు పడిపోవడం అది ఉన్నా కూడా అన్నిటినీ కూడా మేము పటిష్టంగా అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ మొంతా తుఫాన్ని సమర్థవంతంగా అధికారులు, కూటమి నాయకుల సహాయంతో మేము సమర్థవంతంగా ఎదుర్కొని ఎక్కడా కూడా ప్రాణ నష్టం అన్నది జరగకుండా చూసుకుంటాం. ఇప్పటికే అప్పనపాలెం బ్రిడ్జి కూడా అక్కడ దగ్గర అక్కడ రాకపోకలను అనేది ఆపివేయడం జరిగింది.
అప్పనపాలెం బ్రిడ్జి కూడా
ఎక్కడ ఎటువంటి అక్కడ ఎవరిని అక్కడికి ఎంటర్ చేయకుండా అక్కడ సహాయక చర్యలు, అక్కడ వార్డుకు సంబంధించి దానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మేము సహాయక చర్యలు అధికారులతో మాట్లాడి అన్ని చోట్ల ఏర్పాటు చేసాం. ఇప్పటికే ఏలేశ్వరం మండలంలోనే పంతొమ్మిది రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేసాం. ఎక్కడైనా ముందు అర్జెంటుగా గర్భిణీలు కానీ, బాలింతలు కానీ, వృద్ధులు కానీ ఉన్నప్పుడు వాళ్ళని సెంటర్కి షిఫ్ట్ చేసి వారికి అవసరమైన వైద్యం కానీ ఏదే అన్ని ఆహార సదుపాయాలు అన్నింటినీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పంటలు రైతులకు కూడా మేము వారికి ఈ పంట నష్టం జరగకుండా చర్యలు తీసుకోమన్నాం. భగవంతుడి దయ వలన ఎటువంటి ఇప్పటి వరకు అయితే మన నియోజకవర్గానికి ఎటువంటి ఎఫెక్ట్ లేదు ఈ మొంథా తుఫాన్ వల్ల. ఒకవేళ ఏమన్నా ఎఫెక్ట్ వచ్చినా కూడా దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి అన్ని రక్షణ చర్యలు చేపట్టాం.
ఇప్పుడు పిఠాపురం, జగ్గంపేట నియోజకవర్గాల్లో బాగా డ్యామేజ్ ఉంటుంది కదండి మేడం ఈ వరద గురించి, దీని గురించి ఏ చర్యలు ఉన్నాయి?
అంటే ఏలేరు రిజర్వాయర్ నుంచి అవుట్ఫ్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఫైవ్ థౌజండ్ వెళ్తుంది. ఒకవేళ ఇప్పుడే నేను డిపార్ట్మెంట్ మాట్లాడాను, సిక్స్ థౌజండ్ దాటి ఒకవేళ ఈ పైనుంచి వచ్చి వాటర్ వల్ల అవుట్ఫ్లో కనుక సిక్స్ థౌజండ్ దాటి వెళితే అక్కడ ఎఫెక్ట్ ఉంటుంది, పిఠాపురం కానీ జగ్గంపేటకు కానీ. తగ్గింది. ఏలేరు రిజర్వాయర్లో ట్వంటీ ఫోర్ టీఎంసీలు సామర్థ్యం ఉంటే ప్రస్తుతానికి ట్వంటీ వన్ టీఎంసీలు ఉంది. అవుట్ఫ్లో ఫైవ్ థౌజండ్ వెళ్తుంది, ఐదు వేలు. ప్రస్తుతానికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు.